ప్రజా ఆరోగ్య పరిరక్షణ కోసం కూటమి ప్రభుత్వం పెద్దపీట వేసి మెరుగైన ఆరోగ్య వసతుల కల్పన కోసం విశేషంగా కృషి చేస్తోందని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తెలిపారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం ఏరియా ఆసుపత్రిలో సుమారు 40 లక్షల వ్యయంతో కేటాయించిన అడ్వాన్స్ లైఫ్ సపోర్ట్ 108 అంబులెన్స్ను సోమవారం మంత్రి సుభాష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఒక్కో కుటుంబానికి 25 లక్షల వరకు వైద్య సేవలు ఉచితంగా అందజేస్తున్నారు. ఈ వాహనంలో అడ్వాన్స్డ్ లైఫ్ సపోర్ట్తో ఒకేసారి ముగ్గురు రోగులను తరలించేందుకు వీలు ఉందన్నారు. ఈ వాహనంలో 28 రకాల అత్యవసర ఔషధాలతో పాటు అనుభవజ్ఞులైన టెక్నీషియన్ కూడా అందుబాటులో ఉంటారన్నారు. రాష్ట్రాన్ని ఆరోగ్య Andhra Pradesh గా తీర్చిదిద్దే క్రమంలో ఆరోగ్య పరిరక్షణకై అత్యంత ప్రాధాన్యతను కల్పిస్తోందన్నారు. త్వరలో ఏరియా ఆసుపత్రిలో కిడ్నీ రోగుల నిమిత్తం డయాలసిస్ యూనిట్, ఫిజియోథెరపీ యూనిట్లను కేటాయించనున్నట్లు ఆయన స్పష్టం చేశారు. అనంతరం ఆసుపత్రిలో పలు వార్డులను సందర్శించి రోగుల ఆరోగ్య స్థితిగతులను, అందుతున్న వైద్య సేవలను అడిగి తెలుసుకున్నారు. ప్రపంచ ఫిజియోథెరపీ డే సందర్భంగా మంత్రి సుభాష్ ఫిజియోథెరపిస్టులకు శుభాకాంక్షలు తెలిపారు.
ఇష్యూ అని ఉంటుంది సార్. అంటే గాలి ఎంత తీసుకోవాలి, ఎంత వదలాలి, అంతా కూడా పేషెంట్ అన్కాన్షియస్ కదా సార్, మనమే దాన్ని కంట్రోల్ చేయాలి సార్. ఇదేంటంటే జస్ట్ సింపుల్గా బ్యాగ్ ఇలా వెంటిలేట్ చేస్తూ ఉంటాం సార్, అంతే. ట్రాన్స్పోర్ట్ వెంటిలేటర్ మధ్యలో బేసిక్ లైఫ్ సపోర్ట్ ఇవన్నీ ఉంటాయి సార్, కానీ అడ్వాన్స్ లైఫ్ సపోర్ట్ వెహికల్లో ఇది లేజర్స్ రెండు ఉండవు సార్. ఇప్పుడు మన దగ్గర దీంట్లో ఉన్నాయి సార్. నార్మల్గా ఒక
సతీష్ గారు వెనక్కి.
బాగానే అంటే ఎలా ఉంది? పడుకో, లెక్క లెక్క లెక్క. ఎలా ఉంది ఇప్పుడు?
మేడం గారు.
యాక్సిడెంట్ బాగానే జరిగిందా? పడిపోయావా? ఏంటంటే ఎలా ఉంది ఇప్పుడు? ప్రజల ఆరోగ్య పరిరక్షణే మా ప్రభుత్వ ధ్యేయం. అయితే ఇన్సూరెన్స్ ద్వారా సుమారు ప్రతి పేషెంట్కి కూడా, ప్రతి పౌరుడికి కూడా 25 లక్షలు కవరేజ్ అయ్యేలాగా ఈ ప్రభుత్వం ఇన్సూరెన్స్ ద్వారా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇన్సూరెన్స్ ద్వారా ఈ యొక్క 25 లక్షలు ప్రతి ఒక్కరికి ఇంప్లిమెంట్ జరిగేలాగా చర్యలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ రోజున అంబులెన్స్ అనేది సుమారు 40 లక్షలు విలువ చేసే అంబులెన్స్ ఈ యొక్క రామచంద్రపురం ఏరియా హాస్పిటల్ కేటాయించడం జరిగింది.
ఇందులో గతంలో బేసిక్ అడ్వాన్స్ లైఫ్ సిస్టమ్ అనేది అంబులెన్స్లో ఉండేది. మరి హై టెక్నాలజీతో ఈ రోజున అడ్వాన్స్డ్ లైఫ్ సపోర్ట్ అనేది సిస్టమ్ అనేది ఇక్కడ ఇన్బిల్డ్ చేయడం జరిగింది. సుమారు ఇందులో 42 ఎక్విప్మెంట్లు ఇందులో ఇన్బిల్ట్ అయి ఉన్నాయి. అలాగే ఏఈడి అనే సిస్టమ్ ద్వారా కార్డియాలిక్ అరెస్ట్ జరిగితే ఆటోమేటిక్గా షాక్ ఇచ్చి మళ్ళీ తిరిగి గుండె కొట్టుకునేలా చేసే ఎక్విప్మెంట్ కూడా ఇందులో పొందుపరిచింది. అదేవిధంగా సుమారు డ్రగ్స్ కూడా 28 రకాల డ్రగ్స్ ఇందులో ఉంచడం జరిగింది. అట్ the same time ముగ్గురు పేషెంట్లను ఒకేసారి తీసుకెళ్ళగలిగే సామర్థ్యం కలిగిన అంబులెన్స్ ఇక్కడ అందుబాటులోకి తేవడం జరిగింది. అదేవిధంగా ఒక డయాలసిస్ యూనిట్ కూడా ఈ రామచంద్రపురం ఏరియా హాస్పిటల్ కేటాయించడం జరిగింది. సుమారు ముగ్గురు నలుగురు పేషెంట్స్ దాన్ని ఉపయోగించుకునే పరిస్థితి ఉంది. అలాగే ఈ కూటమి ప్రభుత్వం ముఖ్యంగా ఈ ప్రజల ఆరోగ్యం పట్ల పూర్తి చిత్తశుద్ధితో ఉంది. మనం చూసాం, రామచంద్రపురం నియోజకవర్గంలో గత ప్రభుత్వంలో ఉన్న ఈ ఓపీలు సంఖ్య డబల్ చేయడం జరిగింది. ఎప్పుడైతే